ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన రామకథ రసవాహిని నాలుగవ ప్రకరణము ద్వితీయ భాగము శబరి ఏడవ రోజు. రామలక్ష్మణులు సీత జాడలు తెలుసుకొనుటకై పర్ణశాలను వీడిరి. సర్వాయుధములు తీసుకొనిరి. పర్వతములు, కొలనులు, గుహలు శోధించుతూ వెళ్ళిరి. ఎక్కడా సీత జాడలు కనిపించలేదు. అట్లే నడుచుచూ వెళ్ళుచుండా ఒక మార్గం మధ్యమున వృక్షశాఖలు విరిగిపడియుండటయు, ఆ ప్రదేశమున ఏదో కొంత పోరాటము జరిగినట్లును, కొన్ని ధనుర్బాణములు విరిగిపడినట్లును కనిపించెను. దానిని చూచి రాముడు, తమ్ముడా, ఇచ్చట ఎవరో యుద్ధము చేసినట్లు కనిపించుచున్నది అని అటూ ఇటూ వెతకగా జటాయువు చాలా బలహీనుడై రామా రామా అంటూ కన్నులు మూసుకుని ఉండిన దృశ్యమును చూచెను. రామలక్ష్మణులు సరాసరి జటాయువును సమీపించిరి. దాని శిరస్సున రాముడు హస్తమునుంచెను. జటాయువునకు ఆ హస్తస్పర్శ హాయినందించెను. కొంత బలము వచ్చెను. కన్నులు తెరిచి చూచెను. జగన్మోహన విగ్రహము కనిపించెను. అంత భరించలేని ఆనందము దుఃఖము రెండును పొంగి పొరలెను. కాని కదలలేని స్థితిలో పడియుండుటచే అటూ ఇటూ తిరగలేక అట్లానే రాముని పాదములపై పడెను. రాముడు జటాయువుని తన తొడపై పరుండపెట్టుకొని ఓదార్చుచుండా అప్పుడు జటాయువు, ఓ నాదా, దుర్మార్గుడైన రావణుడు దౌర్భాగ్యపు బుద్ధులకు చిక్కి నీతి నిజాయితీని మంట కలిపి తపశ్శక్తికి తర్పణము వదిలి తల్లి అయిన సీతను కుక్కవలే అపహరించి నక్కవలే వనమధ్యమున రథములో వేసుకొని పోవుచుండా ఆ జగజ్జనని జానకి రామా రామా అంటూ విలపించుచుండా ఆ విలాపము అరణ్యమునే కదిలించినది. ఎవరిది విలాపమని నేను చెంతకు వెళ్ళి చూడగా సీతామాత, నేనిక భరించలేకపోతిని, వృద్ధాప్యమైనను నీ నామచింతన చేయుచూ వానితో అనేక విధములుగా పోరాడి తిని, కడకు వాని కాయమునంతయు రక్తమయము గావించి తిని. సీతను రథము నుండి తీసి ఒక వృక్షఛాయందుంచి వానితో ఘోరమైన యుద్ధము చేసి తిని. కాని నా ప్రయత్నమంతయు వృధా అయ్యెను. వాడు చక్రాయుధము తీసి నా రెక్కలను ముక్కలుగా కొట్టెను. నే చేయునది లేక ఈ రీతిగా పడి తమ రాకకై విలపించుచున్నాను. కంటితో చూచియు ఆ తల్లిని నేను రక్షించుకోలేకపోయిన దౌర్భాగ్యుడను అంటూ కంటిదారులు కార్చెను. అంత రాముడు కూడాను కొంత విచారమును ప్రకటించి, ఓ పక్షిరాజా, నీ ఉపకారము నేను మరువను. నీ సత్కర్మయే నీకు సద్గతి కలిగించును, విచారించకము అని అతని రెక్కలలో చేరిన మట్టిని తన జడలతో తులిపి శిరస్సును నిమురుచుండా లక్ష్మణుడు నీరు తెచ్చెను. ఆ నీరు రాముడు జటాయువు నోటిలో కొంత కొంత వదులుచుండా జటాయువు నా భాగ్యమే భాగ్యమని ఆనందించి, రామ, కన్నతండ్రికి కూడా లభించని ప్రాప్తి నాకు లభించెను. సువర్ణ హస్తములతో నీరు కుడుపుచున్న మహాప్రాప్తి లభించెను. నీ తొడలపై విశ్రమించి నీ హస్తములతో అమృతము గ్రోలుచు, ఆహా, ఇప్పుడు నా నేత్రములు ముఖపద్మములు చూచుచుండా నా ప్రాణములు పోయినా అదియూ నీలోనే చేరును కదా, నేనెంత ధన్యుడనని అంటూ రామ, దుర్మార్గుడైన రావణుడు దక్షిణ దిశకు పోయెను. బహుశా లంకనే చేరియుండును. కాన మీరు సరాసరి లంకను చేరి ఆ దుర్మార్గుని హతమార్చి ఆ తల్లిని చెంత చేర్చుకొనుడు అని ఆఖరు మాటగా చెప్పి ఇక మాట్లాడలేక రామా అని ఒక్కసారి కేకవేసి ప్రాణము విడిచెను. రాముడు జటాయువు ప్రాణమును తనలో చేర్చుకొని దాని కాయమునకు తగిన అంత్యక్రియలు గావించి స్నానమాచరించి తిరిగి జటాయువు చెప్పిన గుర్తులను మనసును చిత్రించుకొని దక్షిణ దిశకు నడిచిరి. ఈ విధముగా దారి నడుచుచుండా అజాముఖి అను భయంకర రూపిణి అయిన ఒక రాక్షసి దారికి అడ్డు వచ్చి, ఆహా, ఎంతటి సుందరులు మీరు, మిమ్ము అనుభవించు వారెంతటి ధన్యాత్ములు, ఈనాడు నా నోము పండినది, మనోభిష్టము నెరవేరినది అని ఆ రాక్షసి లక్ష్మణుని చేయి పట్టుకొనెను. అంత లక్ష్మణుడు ఆ రాక్షసి చర్యను గుర్తించి కూడా శూర్పణఖ వంటి చిత్తము కలిగినదని తలంచి దాని అంగములను ఖండించెను. అరణ్యము కూడాను రాక్షసుల వలె భయంకరమే. అనేక క్రూరమృగములతో భయంకర శబ్దములతో ఎట్టివారినైనా భయభ్రాంతులను కలిగించున్నదై ఉండెను. ఈ విధమైన రామలక్ష్మణులు ప్రయాణము జరుపుచుండా ఒక వికారాకారమును ధరించి కబంధుడను రాక్షసుడు అడ్డు తగిలి భూమి ఆకాశము దద్దరిల్లునట్లు నవ్వి రామలక్ష్మణులపై పడుటకు పూనుకొనగా రాముడు ఆ కదంబుని సంహరించెను. వాని చేతులు చాలా పొడవు కలిగి శిరస్సు లేక తాను భుజించు నోరు కడుపు పైననే కలిగి అమానుష రూపుడై అత్యంత విచిత్రాకారుడై ఆ అడవిలో ప్రాణులను అనేక విధముల హింసించుచుండెను. అట్టి రాక్షసుని సంహరించి వనచరులకు కొంత భయభ్రాంతిని శ్రీరాముడు తగ్గించెను. ప్రాణములు వీడుటకు పూర్వము ఆ కబంధుడు, ఓ నాదా, మీ దర్శన స్పర్శన సంభాషణలతో నా శాపము పాపము పటాపంచలైనవి, నేను ధన్యుడను అని తెలుపుకుంటూ, రామా, నీ కార్యమెట్టి అభ్యంతరములు అవాంతరములు లేక దిగ్విజయము కాగలదు అని నమస్కరించుచు ప్రాణములు వీడెను. అక్కడి నుండి ఉదారచిత్తుడైన రాముడు పాదచారి అయి తమ్మునితో వచ్చుచుండా వారి మధ్యకు ఒక వృద్ధ స్త్రీ నడుము వంగి తలపంటి మసకలు కప్పిన కన్నులతో కదులుతున్న చేతులతో ఒక పండ్ల బుట్టనెత్తిన ఉంచుకొని మెల్లగా నడుచుచూ వచ్చుచుండెను.
ఈ సుందర రూపములను చూచి మునీశ్వరులు వర్ణించుచున్న ఆ రామలక్ష్మణులు వీరేనేమోనని తలంచి ఒక్క చెట్టు నీడను నిలచి పుట్టను క్రిందబెట్టి చేతులు జోడించుకుని రామా రామా అని స్మరించుచూ నిలచెను. అంత లక్ష్మణుడు ఇదియూ ఒక మానవాకారము ధరించిన రాక్షసేనని తలంచెను. కానీ రాముడు లక్ష్మణుని తలంపు సరికాదని తెలిపి ఆ చెట్టు క్రిందనే కొంత విశ్రమించుటకై ఆగిరి. దానికి అతి సమీపముననే శబరి ఆశ్రమం కూడా ఉండెను. వారి కమలములు వంటి కన్నులు, వారి ఉంగరములు వంటి ముంగురులు, జడలు ధరించి శ్యామలవర్ణులైన ఆ ఆజానుబాహులను చూచి ఇంక తాను భరించుకోలేకపోయినది, కడుపులో నుంచుకొనలేకపోయినది. పరుగెత్తుకెళ్ళి వారి పాదములపై పడి, నాదా, మీరెక్కడి నుండి వచ్చుచున్నారు, మీ పేరేమి అని అడిగెను. శ్రీరాముడు చిరునవ్వుతో, అమ్మా, మేము అయోధ్య నుండి చితిమి, అరణ్యమున నివసించుచున్నాము. నా పేరు రాముడందురు, ఈ నా తమ్ముని లక్ష్మణుడని పిలుతురు అని చెప్పగనే, తండ్రి, నా చిరకాల వాంఛ తీరెను, జన్మ సార్థకమయ్యను. మీ కొరకై రాత్రింబవళ్ళు కన్నులు కాయలు కాచునట్లు ఎదురు చూచినాను. నా ప్రయత్నము ఫలించెను, నా తపస్సు సిద్ధించెను. ఆహా, నేను ఎంత ధన్యురాలను! ఇది నా గురుకాంక్షయే, దైవ ప్రేరణమే అని ఆనంద బాష్పములు రాల్చుచూ పట్టలేని ఆనందముతో బుట్టను దగ్గర తీసెను. రాముడు, అమ్మా, మీ గురువుగారెవరు అని ప్రశ్నించగానే మతంగ మహాముని అనియు, ఈ అరణ్యమున స్త్రీలకు ఆశ్రమములందు స్థానమునిచ్చుటకు ఎట్టి మహానీయుడును అంగీకరించుకుండుటచే వారు బోధించు బోధనలను చెట్టు చాటు నుండి వినేదానిననియు, తెల్లవారక మునిపే ఋషులు స్నాన సంధ్యాదులు నిమిత్తమై నదికి వెళ్ళు దారులను ఊడ్చుచూ రాళ్ళు ముండ్లు ఏరిపారివేయచు ఈ విధముగా పరోక్ష సేవలు చేసుకొనుచు కందమూలాదులు తిని కారడవులలో కాలము గడుపుచుండెడి దానను. నా మనస్సెరిగిన మహానీయుడు మతంగ మహానుభావుడు, అమ్మా, నీ కాయము పక్వస్థితికి వచ్చినది. ఈ విధముగా శ్రమపడుచుండినా కొంత అలసిపోదువు. నీవు ఆశ్రమమున చేరి విశ్రాంతి తీసుకోమని బోధించెను. వారి పవిత్ర ఆజ్ఞను శిరసావహించి ఆశ్రమ సేవలు చేసుకుంటూ ఉండగా ఋషి కాయమును వేడగోరి ఒక దినము నన్ను దగ్గరకు పిలిచి, శబరి, నే వచ్చిన కార్యము పూర్తి అయినది. నేనిక కాయమును వేడతలచితిని. నీవు ఈ ఆశ్రమమునందే ఉండుము. కొంతకాలములో శ్రీరామచంద్రుడు ఈ అడవికి వచ్చును. అతనిని ఆశ్రమమునకు పిలిచి అతని సేవలు చేసి వారి పాదస్పర్శ ద్వారా ఆశ్రమమును పవిత్రము గావింపుము అని ఆజ్ఞాపించెను. అట్టి పవిత్ర గురుమూర్తులు లేని ఆశ్రమమున నేనేమని జీవింతును? నన్నును మీతో కొనిపొమ్మని నేను అనేక విధముల ప్రార్థించినను గురుమూర్తి ఏమాత్రము తృప్తి నొందక రామాగమ నిమిత్తమై నీవిచ్చటే ఉండక తప్పదని ఆజ్ఞాపించి ప్రాణములు వీడెను. ఆనాటి నుండి మీ ఆగమమునకు అర్రులు చాచి కన్నుల విడిచి ఈ వృద్ధకాయముతో కాలము గడుపుచున్నాను. ఓ రామా, ఓ నాదా, ఓ ఆర్తత్రాణ పరాయణ, ఓ ఋషి మానస సంచారి, ఈనాటికి నా నోము పండెను, గురు సంకల్పము ఫలించెను. కొన్ని అడుగుల దూరమునందే ఆశ్రమము కలదు, నాతో దయచేసి పావనము గావింపుడు అని పాదములపై పడెను. సహజ ప్రేమ స్వరూపుడగుటచే శబరి భక్తి ప్రపత్తులకు ఆనందించి రాముడు లక్ష్మణునితో కూడి మతంగాశ్రమమునకు వెళ్ళెను. ఆహా, ఆ శబరి ఆనందమునకు హద్దులు గట్టులు తెగిను. నడవలేని నారీమణికి వేయి ఏనుగుల బలము వచ్చెను. చకచకా నడుచుచు నదికి వెళ్ళి చల్లని నీరు తీసుకుని వచ్చి తాను రుచి చూచి తెచ్చిన ఫలములను రామలక్ష్మణుల ముందు పెట్టి వారి ముఖ కమలములను తనివితీరా చూచుచూ రామపాదములను కడిగి శిరస్సుపై ప్రోక్షించుకుని నీరు త్రాగి, స్వామి, నా కోరిక తీరినది. ఇక నేను దేని నిమిత్తమై బ్రతకవలెను? రామ దర్శన నిమిత్తమై బ్రతికి తిని రాములను చూచి తిని. ఇక ఈ ప్రాణములను తమ పాదములందు చేర్చుకొనుడు. తమ చరిత్ర మునులచే అపారముగా విన్నాను, నేటికి కన్నాను, ధన్యనైనాను అని ప్రార్థించెను. రాముడు ఆమె అందించిన ఫలములు అత్యంత ప్రీతితో ఆరగించుచు, అమ్మ, నీ మనసెంత మధురమో నీ ఫలములు అంత మధురముగానున్నవి. నిజముగా ఇవి చెట్ల ఫలములు కావు, అడవి చెట్టు ఫలములు ఇంత మధురముగా నుండవు. నీ జీవిత వృక్షమునందలి మనం ఫలములే ఇవి అని ఫలములు రుచి వర్ణించుచు ఆరగించుచున్న లక్ష్మణునికి చాలా ఆనందమాయెను. కారణము, సీతావియోగము కలిగిన దినము నుండి రాముడు ప్రీతితో తనకు తాను అందుకొని ఫలములను భుజించినది తాను చూడలేదు. లక్ష్మణుడు ఎంతో బలవంతముతో రామునకు ఒలిచి అందించుచుండుట చేత అదియు ఒకటో అర్ధయో తినుచుండెనే కాని ఆకలి తీరునట్లు లక్ష్మణునికి తృప్తి కలిగించున్నట్లు తినలేదు. ఈనాడు ఈ శబరి చెట్టు క్రింద పడిన ఫలములను రుచిచూచి మట్టి తుడిచి పరిశుద్ధముగా మధుర ఫలములనే దాచిపెట్టి రాముని నిమిత్తమై నిత్యము ఎదురుచూచి కడకు రామప్రసాదమనే భావముతో తానారగించి తిరిగి క్రొత్త ఫలములను ఏరి దాచి ఉంచెడిది. ఆ అలవాటుతో శబరి ప్రేమరసమును ఆ ఫలరసముతో ఏకపరచుటము చేత అతి మధుర రసముగా ఆ ఫలములను రామచంద్రుడు ప్రీతితో తృప్తి తీరా ఆరగించుచున్నాడని లక్ష్మణుడు అమితానందపడెను. శబరి భక్తిని మెచ్చుకొనెను. ఆమె వృద్ధాప్యములో ఉన్న దైవరసమును అర్థము చేసుకుని ఆనందించెను. శబరి చేతులు జోడించుకుని, ఓ నాదా, నేను నీచజాతిలో జన్మించిన స్త్రీని, మందమతిని, మూర్ఖురాలను, ఏ విద్యలో లేని అజ్ఞానిని, నేనేమని వర్ణింతును?
అధమాధములలో అధమురాలను, అశక్తురాలను, మాటల పొందిక తెలియదు, తెలివితేటలు శూన్యము, తపశ్శక్తి లేదు, కేవలము దైవప్రీతి తప్ప అన్యశక్తులలో అడుగున పడిన నన్ను ఆదరించి ఆనందమందించిన నీ కరుణ అపారము. నీ కరుణే నన్ను అనుగ్రహించినే తప్ప నా భక్తి శక్తులు కావు అని అనేక విధముల రామచంద్రుని ప్రేమ దయలను వర్ణించుచూ వచ్చెను. ఈ మాటలు వింటున్న రాముడు శబరి శిరసును నెమరుచూ, అమ్మా, నాకు భక్తి ఒక్కటే ప్రధానము కాని అన్య విద్యలు, తెలివితేటలు, జన్మ వంశాలు నేను లెక్క చేయను. సమస్త తపశ్శక్తుల కంటే ప్రేమపూర్వకమైన భక్తియే నాకు మధురము. నేను దానిని మాత్రమే ఆశింతును. బలము లేని మేఘము వలె, రుచి లేని ఫలము వలె, పాలివ్వని గోవు వలె భక్తి లేని మనుజుడు ఎంతటి వాడైనను నాకు భగవత్ప్రీతికి అతి దూరమైన వాడే. ఓ శబరి, నవవిధ భక్తి మార్గములయందు ఏ ఒక విధమైన మార్గమును అవలంబించినను చాలు. అయితే నీవు నవవిధ మార్గములను అవలంబించితివి. ఇక నీకంటే అధికులు నాకెవ్వరునూ కనిపించలేదు. హృదయస్థానము నుండి వచ్చిన ప్రవహించుతున్న నీ నిర్మల నిశ్చల నిస్వార్థ ప్రేమ ప్రవాహమే నన్ను అన్ని విధములా తృప్తిపరిచును. స్వప్నమందైనను నీవు పరులను దూషించలేదు. ఇట్టి స్వచ్ఛ చిత్తము కంటే మించిన చిత్తము వేరొకటి లేదు. మంచికి పొంగి చెడ్డకు కృంగి కృషించే చంచల స్వభావము నీకు అతి దూరము. నీవు అన్ని విధముల ధన్యురాలవు అని రాముడు ఉపదేశించిన వచనములను శబరి వింటూ, రామ, దైవ మనస్సునకు ప్రీతిగావించుట కంటే భక్తునకు మరొక మార్గము లేదు కదా. ఎవరు ప్రీతిపడినను పడకపోయినను నీ ప్రీతిని వడయుట కంటే నాకు వేరు స్వర్గమెందునూ లేదు. నాదా, నీ మనసునకు తృప్తి గావించుట కంటే నాకు కావలసినది వేరొకటి లేదు. ఈనాటికి నా తండ్రి, నా పరమాత్మ, నా ప్రాణనాథుడు, జగన్నాథుడు, లోకనాథుడు, విశ్వనాథుడు నాకు ప్రసన్నుడయ్యను కదా. ఓ జానకీ వల్లభ అని వర్ణించగానే జానకిని జ్ఞప్తికి తెప్పించెను. అంత రామలక్ష్మణులు, శబరి, ఇంతసేపు ఏ విచారమును లేక ఆనందములో మునిగిన మమ్ము తిరిగి విచారమునకు కొనిపోతివా అని రాముడు పలుకగానే శబరి దిగ్గున తల ఎత్తి, నాదా, ఏమంటివి? నా అపరాధము క్షమింపుడని పాదములపై పడిను. అంత రాముడు, శబరి, జానకి సమాచారము నీకేమైనా తెలియనా? ఆమెను గురించి నీవేమైనను వినియుంటివా అని అడుగగానే, రామ, జానకిని ఎరుగనా? రామతత్వమెరిగిన ప్రతి స్త్రీ జానకి తత్వం ఎరుగక ఉండదు. ఆ మహాసాధ్వీమణి వనితారత్నము, స్త్రీజాతి జ్యోతి. ఆ తల్లి ఎంతటి అదృష్టవంతురాలో! ఆమె రాముని నీడయే కదా.
రామ, మతంగ మహర్షి తెలిపిన సీతాతత్వమును మీకు విన్నవింతును. మీకు తెలియనిది కాదు, అడిగితిరి కనుక విన్నవింతును. రాముడు రాక్షస సంహార నిమిత్తమై ఏదో ఒక నెపమును కల్పించుకుని మందర కైకలయందు మాయను ప్రవేశింపజేసి సీతాలక్ష్మణులతో అయోధ్యను వదిలి అరణ్యములో ప్రవేశించిననియు కొంతకాలము దండకారణ్యమందలి ఋషులను అనుగ్రహించి వారి తపస్సాధనలకు అడ్డు తగులు రాక్షసులను హతమార్చి ఋషి ఆశ్రమములను కాపాడుచూ ఉండి రాక్షసుడైన రావణునితో కొంత సంబంధము ఏర్పరచుకొనుటకై కొన్ని కృత్రిమ నాటకములాడుననియు ఆ నాటకములో రావణుడు సీతాపహరణము గావించునటులా రాముడే సంకల్పము చేయుననియు రావణుడు అపహరించిన సీత నిజమైన సీత కాదనియు అయితే లోకదృష్టికి ఆమెయే సీతగా రూపొందుననియు ఈ నెపముతో రాముడు సీతాన్వేషణ చలుపుచూ నా ఆశ్రమమున ప్రవేశించుననియు అప్పుడు నీకు మహాభాగ్యము చేకూరుననియు తెలిపెను. అంతేకాక మన ఆశ్రమమున వీడి మన ఆశ్రమమునకు సమీపముననున్న ఋష్యమూక పర్వతముపై అన్నతో ద్వేషము చేసుకుని అరణ్యవాసము గావించుచున్న సుగ్రీవునితో స్నేహము గావించుకొని అతని ద్వారా సీతాన్వేషణ సలిపి రావణ సంహారము జరుపుననియు తెలిపెను. లీలానాటక సూత్రధారివైన నీ చర్యలను వారానాడే తెలిపిరి. నీ నటన లోకనటన, నీ సంకల్పము లోక కళ్యాణము, అంతా నీ సంకల్పమే తప్ప వేరు కాదు. నీ సంకల్పము లేక ఏ చిన్న కార్యము కూడా జరగదు. నాదా, ఏమీ తెలియని వాని వలె నటించుచు సీత నిమిత్తమై విచారించునటులా నటన చేయుట పామరులు నాస్తికులు సామాన్య దృష్టితో చూతురేమో కాని దైవత్వమును తెలుసుకున్నవారు, ఆత్మవిశ్వాసము గల సాధకులు, భక్తులు నీ నటనను నమ్మరు. సర్వమునకు నీవే కర్తవు. నీ సంకల్పమునకు విరుద్ధముగా నడుచుటకు ఎట్టి వారికి చేత కాదు. మంచి అయినను చెడు అయినను వారిలోని భావములు కూడా ఆయా సమయములకు తగిన రీతిగా నీవే సంకల్పింతువు. కానీ వారు ఏమాత్రము కర్తలు కారు. అజ్ఞానులు కొందరు మేము మా పనులకు కర్తలమని భావింతురు. అదే అజ్ఞానము. రామ, నా అతి భాషను క్షమించి నన్ను అనుగ్రహింపుము అని పాదములపై పడెను. అంతలో యోగాగ్ని ఆమె దేహమును భస్మము గావింప ప్రాణములు రాముని పాదములో చేరెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.